తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులకు ఇచ్చే లడ్డులో కానీ, స్వామివారికి నైవేద్యం లడ్డులో కానీ నెయ్యి కల్తీ అయిందా లేదా అనేది స్పష్టంగా లేదు. తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారు ఒకటి చెప్తున్నారు, ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్తున్నారు. ఈ అసలు జరిగిందో లేదో తెలియదు, విచారణ చేస్తున్నారు. విచారణ లేకుండానే ఎఫ్ఐఆర్ వేశారు. విచారణ పూర్తయి వాస్తవాలు ఏంటి వెలుగులోకి వస్తాయో తెలియదు. అయినప్పటికీ ప్రక్షాళన, సంప్రోక్షణ అంటూ పూజారులు, దేవాలయ అధికారులు ఒక నిర్ణయాన్ని తీసుకోవటం అనేది చాలా హాస్యాస్పదంగా ఉన్నది. అంటే రాజకీయ ప్రత్యర్థులను దేశవ్యాప్తంగా అప్రతిష్ట పాలు చేయటానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పన్నిన కుట్రలో భాగంగా ఇది జరిగిందని ప్రజలు భావిస్తున్నారు. సుప్రీంకోర్టు కూడా ఈ రాజకీయాల్లోకి భగవంతుణ్ణి, దేవుణ్ణి లాగవద్దు అని చంద్రబాబు నాయుడికి పరోక్షంగాను ప్రత్యక్షంగాను హెచ్చరించడాన్ని బట్టి చంద్రబాబు తప్పు చేశాడన్న భావన సుప్రీంకోర్టు న్యాయమూర్తుల్లో ఏర్పడిందని చెప్పవచ్చు. ఈ సుప్రీంకోర్టు ఇటువంటి అబ్జర్వేషన్ చేసిన తర్వాత దేశవ్యాప్తంగా ప్రజలు ఆలోచన చేస్తున్నారు. అసలు మీరు అధికారులు సంప్రోక్షణ చేయటం ఏంటి? మీరు దైవ దైవానికి సేవ చేసే పూజారులు కదా, మీకు వాస్తవాలు తెలియదా? అంటే పై అధికారులు ఏం చెబితే దున్నపోతు ఈనిందంటే దూడను కట్టేయాలని వెళ్ళటమేనా? ఈవో దగ్గర నుంచి ప్రధాన అర్చకుడి నుంచి ఆలయ అధికారులందరూ సంప్రోక్షణ కార్యక్రమం చేయటం ఏంటి? అసలు పాపం జరిగిపోయిందని, అప అపరిచారం జరిగిపోయిందని ఒక అప్రతిష్టను దేశ ప్రపంచవ్యాప్తంగా ఈ చర్య వల్ల మీరు చేయట్లేదా? దాన్ని అంటే జరగని తప్పును జరిగినట్లుగా భ్రమింపజేయటానికి ప్రభుత్వం ప్రయత్నిస్తే దాన్ని నిర్ధారించటానికి మీరు చేసిన పని ఏమైనా బాగుందా? దీని మీద చాలామంది ప్రశ్నిస్తున్నారు. సుప్రీంకోర్టు అబ్జర్వేషన్స్ తర్వాత ప్రశ్నించే వారి సంఖ్య ఎక్కువైపోయింది. ఇప్పుడు ఏం చేస్తారు మీరందరూ? తిరుపతి లడ్డు కోసం ఎంత రచ్చ చేశారు, భక్తుల మనోభావాన్ని ఎంత హింసించేశారు. రాజకీయ నేతల్ని పక్కన పెడతాం, ప్రవచనకర్తలు ప్రవచనకర్తల ముసుగుల్లో పార్టీ కార్యకర్తలు ఉన్నారా అన్న అనుమానం కూడా వస్తుంది. పండితులు, వీళ్ళు పండితులా లేకపోతే బాజా భజంత్రీలా అనేది అనుమానం వస్తుంది. బ్రాహ్మణులు, ఈ నిజానికి సత్యనిష్ట గల బ్రాహ్మణులు, వారు రాజునైనా ఎదిరించిన చరిత్ర మనకు ఉన్నది. అందుకు చాణక్యుడు చాలా స్పష్టంగా చెప్తాడు, మీరు మీరు నమ్మిన దాన్ని, న్యాయమని నమ్మిన దాన్ని ప్రపంచంలో ఎంతటి శక్తి వచ్చినా ఎదిరించగల శక్తిమంతులైన వారే పండితులు, వారే సరైన బ్రాహ్మణులు.
బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసాశ్రమం. ముఖ్యంగా సన్యాసాశ్రమంలో ఉన్నవారు రాజును ఎదిరించడానికి వారికి ఏం ఇబ్బందులు ఉండవు కాబట్టి తప్పకుండా ఎదిరించగలగాలి. పూజారులు ఖచ్చితంగా ప్రశ్నించగలగాలి. తప్పు రుజువు కాకుండా, అంటే పూజారులు అధికారులు అందరూ మేము తప్పు చేసేసామని అంగీకరించేస్తున్నారా? ప్రక్షాళన ఎవరికో కాదు కావాల్సింది, మీ మనసుల్లో ప్రక్షాళన కావాలి. మీ మనసుల్లో అపరాధ భావం ఉంటే, మీరు తప్పు చేసి ఉంటే తప్పకుండా ప్రాయశ్చిత్తం చేసుకోండి. భగవంతుడి ముందు వారం రోజులు పది రోజులు నిరాహారంగా ఉండి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. నిజంగా అది జరిగి ఉంటే, లడ్డూలలో అపవిత్రమైన నెయ్యి కలిపి ఉంటే దానికి మీరు కూడా బాధ్యులే. ఈవో గారు బాధ్యులు, ఆలయ సిబ్బంది బాధ్యులు, వీరందరూ కలిసి ఆత్మ పరీక్ష చేసుకొని ప్రక్షాళన, ఆత్మ ప్రక్షాళన చేసుకోవడం, దానికి ఏదైనా ప్రాయశ్చిత్త మార్గం ఏమన్నా మన శాస్త్రాలను నిర్దేశం ఉంటే అది చేయాలి. అది చేయకుండా ప్రక్షాళన చేశాము, నీళ్లు చల్లాము, మంత్రజలాలు పుష్పించాము, ఇంకా అంతా పవిత్రమైపోయింది, ఇక మీరు హాయిగా వచ్చేయచ్చు, లడ్డూలు కొనుక్కోవచ్చు, దేవుడిని సందర్శించుకోవచ్చు. లడ్డూలు అమ్మకాలు కొనుగోళ్ళు ఎప్పుడూ తగ్గలేదు, భక్తుల రాకపోకలు ఎప్పుడూ తగ్గలేదు. నిజానికి భక్తులకు ఈ మొత్తం వ్యవహారం, రాజకీయ వ్యవహారం బాగా తెలుసు. అందువల్లనే వారి మీద ఈ చంద్రబాబు నాయుడు ప్రచారము, ఈవో గారి ప్రచారము, ఆలయ సిబ్బంది సంప్రోక్షణ ఇటువంటివి ఏమీ ప్రభావం చూపలేదు. మేము సంప్రోక్షణ చేయటం వల్లనే అది భక్తులు మళ్ళీ పెద్ద సంఖ్యలో వస్తున్నారని ప్రచారం చేయటానికి కూడా దిగజారిపోయిన వ్యక్తులు మన రాజకీయాల్లో ఉన్నారు, మన ఆలయాల్లో పాలకుల్లో ఉన్నారు. ఇంతకంటే దరిద్రం మరొకటి ఉండదు. అంటే నేను కొంచెం దరిద్రమైన ప పరుషమైన పదాన్ని వాడడం నాకు కూడా మనసు మనస్కరించడం లేదు. ఎందుకంటే మనం మనము భగవంతుని విశ్వసించినా విశ్వసించకపోయినా కోట్లాది మంది మనోభావాలను మనం గౌరవించాలి. అలా గౌరవించే వ్యక్తుల్లో నేను మొదటివాడిని. ఖచ్చితంగా వారి మనోభావాలను గౌరవిస్తూ ముఖ్యమంత్రి గారు కానీ, ఈవో గారు కానీ, ఆలయ సిబ్బంది కానీ, పూజారులతో సహా పండితులు, బ్రాహ్మణులు, ప్రవచకులు చేసింది తప్పు, తప్పు, తప్పు అని చెప్పటానికి నేను ఏమాత్రం సందేహించడం లేదు. మీరు ప్రక్షాళన, సంప్రోక్షణ ఇవి చేయాలంటే నిర్ధారణ అయిన తర్వాత చేయాలి. నిర్ధారణ కాకుండానే ఎట్లా చేస్తారు? సుప్రీంకోర్టు ఇదే కదా ప్రధాన ప్రశ్న అడిగింది. ఈ ప్రశ్నకు మీ ఎవరి దగ్గర అయినా, ప్రవచకుల దగ్గర కానీ, పండితుల వద్ద కానీ, లేకపోతే పూజారుల వద్ద కానీ సమాధానం ఉన్నదా? ఈవో గారి దగ్గర సమాధానం ఉన్నదా? ఎవరో అంటే అధికారంలో ఉన్న వ్యక్తి ప్రక్షాళన చేయండి, సంప్రోక్షణ చేయండి అని ఆదేశిస్తే మీరు గుడ్డిగా ఎవరైనా ఏ దశలోనైనా మీరు ప్రశ్నించారా ప్రభుత్వాన్ని? ప్రశ్నించకపోతే మీరు అక్కడ ఆ దేవదేవుని సన్నిధిలో ఉండటానికి అర్హులు కారు అని చెప్పటానికి నేను ఏమాత్రము సందేహించట్లేదు. తప్పు జరుగుతున్నప్పుడు ప్రశ్నించకపోవడం ఒక తప్పు, తప్పు జరగదని జరగలేదని తెలిసినా గంగిరెద్దుల్లా పనిచేయటం అనేది మరొక పెద్ద తప్పు. ఈ రెండు తప్పులు చేసిన ప్రవచకులు, పండితులు, బ్రాహ్మణులు, పూజారులు వీరందరూ ఆత్మవిమర్శ చేసుకోవాలి, ఆత్మ ప్రక్షాళన చేసుకోవాలి. అందుకే ఏమైనా ప్రాయశ్చిత్త మార్గం ఉందేమో మన ధర్మశాస్త్రాలు వీటన్నిటికీ తప్పకుండా చెప్పామంటే ఆ ప్రాయశ్చిత్త మార్గాన్ని అందరూ మీరు అనుసరించండి. ప్రవచకులు, పండితులు, బ్రాహ్మణులు ఎంత ఓవర్ యాక్షన్ చేశారు, ప్రాయశ్చిత్త శ్లోకాలని చదివేశారు. వాళ్లే కనిపెట్టేసి రామరామ మీరు చేసింది అసలు మామూలు రచన, ప్రవచనం, ప్రవచకులు, పండితులు, బ్రాహ్మణులు పాపం ఎంతమంది భక్తుల మనోభావాలతో ఆడుకున్నారు, ఇప్పుడు ఏం చేస్తారు మీరు అందరూ? మీరు నిజంగా వెంకటేశ్వర స్వామి భక్తులు అయితే అదే నోటితో సోషల్ మీడియాలో మమ్మల్ని క్షమించండి అని పోస్టులు పెడతారా? పెట్టండి, ఎంతమంది పెడతారో చూద్దాము అని కూడా దీనిపై విమర్శించేవారు చెప్తా ఉన్నారు. అలాగే సుప్రీంకోర్టు మీరు నెయ్యి గురించి చాలా కల్తీ గురించి మాట్లాడారు కదా, ఆ నెయ్యి కలిపిన లడ్డు లడ్డూల్లో ఉపయోగించారా? ఉపయోగిస్తే ఆ లడ్డూలను పరీక్షల నిమిత్తం ఎందుకు పంపలేదు? అలాగే నెయ్యిలో కల్తీ గురించి సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు అని ప్రశ్నించింది కదా, రెండో ల్యాబ్కి ఎందుకు పంపించలేదు అని. ప్రెస్కు ముందు వెళ్లే ముందు లడ్డూలను పరీక్షించడం సరైనదని సీఎం గారు భావించలేదా అని కూడా ప్రశ్నించింది. బహిరంగ ప్రకటనలు ఎందుకు చేయాలని చివాట్లు పెట్టింది. బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నవారు అలాంటి ప్రకటనలు చేయవచ్చా? దానివల్ల సిట్ దర్యాప్తు ప్రభావితం కాదా? సిట్ ప్రభుత్వ అధికారంలో, ముఖ్యమంత్రి అధీనంలో ఉండే సంస్థ, రాష్ట్ర ప్రభుత్వ అధీనంలో ఉండే సంస్థ. ముందే ఒక తీర్పు లేకపోతే జడ్జిమెంట్ ఇచ్చేసి ఇలా జరిగింది, కల్తీ జరిగిందని చెప్పేసి మీరు విచారణ జరపండి అంటే మీరు కల్తీ జరిగిందన్న దానికి సాక్ష్యాధారాలు సేకరిందని చెప్పడమే కదా. గతంలో కూడా చంద్రబాబుకి ఇలాంటి దురలవాటు చాలా ఎక్కువగా ఉంది. తునిలో రైలు తగలబడినప్పుడు రాయలసీమ నుంచి రౌడీలు వచ్చి తగలబెట్టేశారని చెప్పి తర్వాత విచారణ మొదలెట్టాడు. ఆ సంఘటన జరిగిన అరగంట తిరగకుండానే ఆయన అటువంటి ప్రకటన గంట లోపుగానే ప్రకటన చేసేశాడు. తర్వాత విచారణ జరిపిన అధికారులందరూ రాయలసీమలో ఎవరు చేశారు, ఎవరు చేశారు, ఎవరు చేశారని అక్కడ కరుణాకర్ రెడ్డి గారిని పిలిపించారు, అలాగే అంబటి రాంబాబు గారిని పిలిపించారు. చివరికి స్థానిక కాపు యువకులను అరెస్ట్ చేశారు. ఇది ఇది ఏ ఏ రకమైన పాలన, ఏ రకమైన విజనరీ పాలన, ఏ రకమైన అనుభవజ్ఞ పాలన? చంద్రబాబు గారు దీనికి సమాధానం చెప్పాలి. దేవుడిని రాజకీయాలకు దూరంగా ఉంచడం కదా. పరిపాలన రాజ పరిపాలన వేరు, రాజకీయం వేరు. పరిపాలనా రంగంలో రాజకీయాలను చొప్పిస్తే ఇలాగే జరుగుతుంది. నిరంతరము చంద్రబాబు గారి మెదడులో జగన్ అనే ఒక శక్తి అతన్ని చాలా ఇబ్బంది పెడుతున్నట్టుంది. తన కుమారుడికి భవిష్యత్తులో అధికారంలో రాకుండా ఈయన అడ్డుకుంటాడు, ఇతన్ని నేను జీవించి ఉండగానే సమాప్తం చేయాలి, భూస్థాపితం చేయాలని చాలా చాలా ఎక్కువ ఆశపడుతున్నాడు, కలలు కంటున్నాడు. ఆయన స్వయంగా ఆయనే చెప్పాడు, మనం చెప్పటం కాదు, ఈ భూతాన్ని భూస్థాపితం చేస్తాను. భూతం ఎవరు? ఆలోచనకు మాటకు మధ్య అంతరం ఉండే వ్యక్తి ఎవరు? నోటు మీద అదుపు లేకుండా మాట్లాడుతున్నది ఎవరు అనేది ప్రజలు బాగా గుర్తించారు. ముఖ్యమంత్రి ప్రకటనకు పూర్తి విరుద్ధంగా ఈవో ప్రకటన ఉండటాన్ని ఇంతకుముందే మీడియా ప్రశ్నించింది, ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ప్రశ్నించింది. దీనిని బట్టి అలా ఎన్డీడీబీ విచారణకు శాంపిల్స్ చేసేటప్పుడు ప్రొసీజర్స్ ఫాలో అవ్వలేదని ఏఆర్ డైరీ సంస్థ చెబుతూ ఉంది. డైరీ సంస్థ చెబుతున్నది నిజమైతే అసలు మీరు పంపించిన శాంపుల్స్ మీరే కల్తీ చేసి శాంపుల్స్ పంపించారు అని అనుమానం కూడా వస్తుంది కదా. ఇది రేపు సుప్రీంకోర్టులో తప్పకుండా వస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మొత్తం ఇండియాలో అంతా కాకుండా విదేశాల్లో కూడా పెద్ద జోకర్లుగా మిగిలిపోయారు. ఇక సోషల్ మీడియాలో ఏమొస్తుందో తెలుసా? పాన్ ఇండియా హీరోలు ప్రభాస్, అల్లు అర్జున్, మరి పాన్ ఇండియా జోకర్లు ఎవరు అంటూ కూడా ప్రశ్న ప్రశ్న ఇది ట్రోలింగ్ జరుగుతూ ఉన్నది. అలాగే లక్ష్మీ పార్వతితో ఎన్టీఆర్కు ద్రోహం చేయను అని కొడుకు మీద ప్రమాణం చేసి మాట తప్పి ఎన్టీఆర్కు ద్రోహం చంద్రబాబు చేశాడన్న విషయాన్ని కూడా ప్రస్తావిస్తున్నారు. అటువంటి వాడు వెంకటేశ్వర స్వామి లడ్ల మీద నాతో మాట్లాడించాడు అని పచ్చి అబద్ధం చెప్పాడు. ఇప్పుడు సుప్రీంకోర్టుతో కూడా వెంకటేశ్వర స్వామి మాట్లాడించాడని మనం భావించాలి. తిరుపతి లడ్డు మీద ఆధారం లేకుండా ఎలా మాట్లాడతారు చంద్రబాబు గారు అని చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు ప్రశ్నించింది కదా. ఈ ప్రశ్నకు సమాధానం చంద్రబాబు చెప్పాల్సి ఉంటుంది. అలాగే పివిఎస్ శర్మ గారు అనే ఒక వ్యక్తి ఒక ఇది పెట్టాడండి. Both C B N and Pawan Kalyan have cheated Hindus by making misleading statements on Lord Venkateswara Prasadam. Both are responsible for creating a negative perception of T T D Devasthanam run temples and our faith. As represent uh, as a repentance for their lies and cheating Hindus, they should resign అని కూడా ఆయన కోరారు. కనీసం క్షమాపణ చెప్పాలి, లేకపోతే రిజైన్ చేయాలి, లేకపోతే ప్రాయ ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి మీద అక్కసుతోటి అబద్ధాలను ప్రచారంలో పెట్టిన పవన్ కళ్యాణ్, చంద్రబాబు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. ప్రాయశ్చిత్తం చేసుకోవటానికి ఏమైనా మార్గాలు ఉన్నాయేమో. చంద్రబాబు నాయుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న ఆచార్యులను, పండితులను అడిగినా చెప్తారు. పవన్ కళ్యాణ్కి సినిమాలో ఆయనకి ఇవి సలహాలు ఇస్తారు కదా, ముహూర్తాలు పెట్టే వాళ్ళని వాళ్ళు అడిగినా చెప్తారు. ఏమైనా ఈ ఇద్దరు చేసిన తప్పిదము సామాన్యమైన తప్పిదం కాదు, ఇది తెలుగు ప్రజలు దీర్ఘకాలం గుర్తుపెట్టుకునే తప్పిదము. వారిద్దరి వ్యక్తిగత స్థాయిలో వారు పతనం కావడం అంటే రాష్ట్రాన్ని రాజకీయంగా పతనం చేయటానికి దీన్ని సంకేతంగా భావించవచ్చు. అంటే వారి వైపు నుంచి ఏదో ఒక స్పందన వచ్చి ప్రజలను సంతృప్తిపరిచే విధంగా స్పందన వస్తుందని ఆశిద్దాం.